Hi, this is Venkat Goud, advocate. ఈ వీడియో ద్వారా మనం legal notice గురించి తెలుసుకుందాం. అసలు legal notice అంటే ఏంటి అంటే, మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది, అవతల వ్యక్తితో ప్రాబ్లం ఉంది అనుకుంటే, మానిటరీ కానీ లేదంటే పెళ్ళైతే హస్బెండ్ వైఫ్ల మధ్యలో ఏదైనా డిస్టర్బెన్స్ ఉండి వైఫ్ వాళ్ళ ఇంటికి వెళ్తే, లేదు అంటే హస్బెండ్ ఆ అమ్మాయిని వాళ్ళ పుట్టింట్లో వదిలేస్తే, వైఫ్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ పార్టీస్ ఉన్నారో వాళ్ళు అతనికి legal notice పోలీస్ స్టేషన్కి కోర్ట్స్ వెళ్లకుండా ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్తే ఆ legal notice అనేది వాళ్ళిద్దరి మధ్యలో ఒక వారధిలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక కేసులో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో హస్బెండ్ వైఫ్ ఇష్టం లేదు, ఒక చిన్న గొడవ అయింది, ఆ వైఫ్ని వాళ్ళ పుట్టింట్లో వదిలేసి వచ్చాడు అనుకుందాం. ఆ వైఫ్కి ఆ హస్బెండ్ కావాలని ఉంది, అతనితో కాపురం చేయాలని ఉంది, అతను వచ్చి తీసుకెళ్ళట్లేదు. సో అప్పుడు ఆ వైఫ్ ఏం చేయాలి అంటే, లీగల్గా అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి ఒక legal notice పంపించాలి. సార్ ఇప్పుడు ఏమండి, మీరు నన్ను కాపురానికి తీసుకెళ్ళండి, మనము కాపురం అసలు చిన్న చిన్న గొడవలు కామన్గా అవుతుంటాయి, మళ్ళీ ఇట్లాంటి నేను గొడవలు చేయను, సో అయిన దానికి నన్ను క్షమించి ఈ ఒక్కసారి క్షమించి నన్ను తీసుకెళ్ళండి కాపురానికి అని చెప్పి legal notice ఈ రకంగా కూడా పంపించచ్చు. ఇంకొక కేసులో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఒక చిన్న గొడవ వల్ల వైఫ్ పుట్టింటికి వెళ్ళిపోవచ్చు. సో హస్బెండ్ పుట్టింటికి వెళ్ళినా కూడా ఆమె తిరిగి రాకపోవచ్చు, వాళ్ళ అత్తమామలు కూడా అతన్ని ఇంట్లోకి రానివ్వకుండా కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉండొచ్చు. సో అట్లాంటి సందర్భంలో అతను డైవర్స్ కానీ రెస్టిట్యూషన్ కాంజుగల్ రైట్స్ వేయకుండా, సో డైవర్స్ అంటే ఇంకా అమ్మాయి నాకు వద్దు అనుకుంటే డైవర్స్ వెళ్తారు జనరల్గా. కాకపోతే ఇక్కడ కావాలి అనుకున్న సందర్భంలో restitution of conjugal rights case file చేసుకోవాలి కోర్టులో. సో దానికన్నా ముందు ఒక అడ్వకేట్ దగ్గర అప్రోచ్ అయ్యి రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ కింద ఒక legal notice పంపించాల్సి ఉంటుంది. సో వాళ్ళ పెళ్ళి ఆ అడ్వకేట్కి ఏమేమి విషయాలు ఇవ్వాలి అంటే, డీటెయిల్స్ ఏమేమి ఇవ్వాలి అంటే, పెళ్ళైన డేట్, అదేవిధంగా ఏ రోజు ఆమె పుట్టింటి నుంచి పుట్టింటికి వెళ్ళిపోయింది, ఈ డీటెయిల్స్ ఇస్తే ఎందుకు వెళ్ళిపోయింది రీజన్ చెప్పి ఆ చిన్న గొడవ కారణం మాట్లాడుకొని అతనికి చెప్తే అతను మీ ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని, పెళ్ళి ఈ రోజు అయింది అమ్మ, మీ హస్బెండ్ నా దగ్గరికి అప్రోచ్ అయ్యాడు, సో legal notice పంపించమన్నారు, మీరు వచ్చి అతనితో కాపురం చేయమని legal notice పంపించమన్నాడు, సో మీరు వచ్చి కాపురానికి రండి అని చెప్పి ఒక legal notice పంపిస్తారు. ఆ legal notice అందుకున్నటువంటి వైఫ్ ఆ హస్బెండ్లో మార్పు వచ్చింది అనుకుంటే ఆమె వచ్చి కాపురం చేయొచ్చు. లేదు అనుకుంటే ఒక్కొక్క సందర్భాలలో ఆమె కూడా ఒక అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి, నువ్వు నాకు హరాస్ చేస్తున్నావు కాబట్టి నేను ఇంకా ఫర్దర్గా నీతో కాపురం చేయలే అని చెప్పి ఆమె కూడా legal notice పంపించవచ్చు. సో legal notice ఈ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఇలా ఉంటుంది. అదేవిధంగా legal notice చెక్ బౌన్స్ కేసులలో ఎలా ఉంటుంది అంటే, ఒక పర్సన్ ఏ అనే పర్సన్ బి అనే పర్సన్కి డబ్బులు ఇచ్చాడు అనుకుందాం. ఏ అనే పర్సన్ బి అనే పర్సన్కి డబ్బులు ఇచ్చాడు. డబ్బులు ఇచ్చేటప్పుడు బి అనే వ్యక్తి ఏకి ఒక చెక్ ఇచ్చాడు. నేను 3 నెలల తర్వాత అందులో పోస్ట్ డేట్ రాసి చెక్ ఇస్తారనమాట. ఎలా అంటే జనవరి 1 రోజు అతను డబ్బులు తీసుకుంటే ఏప్రిల్ 1 రోజు అతను చెక్ మీద డేట్ వేసి అతనికి ఏ అనే వ్యక్తికి బి ఇస్తాడు. చెక్ ఇచ్చి నేను నాకు 3 నెలల తర్వాత డబ్బులు వస్తాయి, నీ దగ్గర తీసుకున్న ఎగ్జాంపుల్ 2 lakhs అనుకుందాం. ఆ 2 lakhsని నేను ఏప్రిల్ 1 రోజు నా అకౌంట్లో డిపాజిట్ చేస్తాను, ఈ చెక్ని నీ అకౌంట్లో వేసుకుంటే అవి మీ అకౌంట్లో పడుతుంది అని చెప్పి చెప్తుండొచ్చు ఎట్ the time డబ్బులు తీసుకునే టైంలో. సో ఆ 3 months దాటినాక ఏ అనే వ్యక్తి అతని అకౌంట్లో బి యొక్క చెక్ని ఏ అకౌంట్లో వేసుకుంటే అది బౌన్స్ అవుతుండొచ్చు. అప్పుడు బౌన్స్ అయినప్పుడు అతను ఏం చేయాలి అంటే ఒక అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి, ఇలా జనవరి 1 రోజు నేను ఒక బి అనే వ్యక్తికి 2 లక్షలు అప్పిచ్చాను. సో అతను నాకు దానికి గాను ఏప్రిల్ 1 రోజు చెక్ ఇచ్చాడు. ఆ చెక్ నేను ఏప్రిల్ 1 రోజు వేసుకుంటే అది బౌన్స్ అయింది. బౌన్స్ అయింది కాబట్టి మీ దగ్గరకు వచ్చాను సార్ అంటే అతను మీ దగ్గర ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని ఏ సందర్భంలో మీరు డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది, అదేవిధంగా చెక్ డేట్ కూడా అన్నీ మెన్షన్ చేస్తూ అది ఏ రోజు ఏ బ్యాంక్లో మీరు డిపాజిట్ చేసుకున్నారు, ఆ డిపాజిట్ చేసుకున్న ఏ రీజన్తో బౌన్స్ అయింది. కొన్ని రీజన్స్ ఉంటాయి, అకౌంట్ క్లోజ్ ఉంటుంది, ఫండ్స్ ఇన్సఫిషియెంట్ ఉంటుంది, చెక్ పైన సిగ్నేచర్ డిఫరెన్స్ ఉంటుంది. సో ఇలాంటి రీజన్స్ ఉంటాయి. సో ఆ రీజన్స్ని ఆ అడ్వకేట్ అందులో మెన్షన్ చేసి ఆ లీగల్ నోటీస్ని బి అనే వ్యక్తికి పంపిస్తాడు. సో బి ఆ legal notice అందుకొని అతను తిరిగి డబ్బులు ఇవ్వచ్చు, లేదు అనుకుంటే అతను ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి ఆ లీగల్ నోటీస్కి రిప్లై కూడా ఇవ్వచ్చు. సో అలా విధంగా ఆ legal notice అందుకున్నటువంటి వ్యక్తి అతనికి ఏమి రెస్పాండ్ అవ్వకపోతే ఆ చెక్ యొక్క బౌన్స్ అయినటువంటి బ్యాంక్ రిసిప్ట్ని, అదేవిధంగా చెక్ యొక్క లీగల్ నోటీస్ని, అదేవిధంగా లీగల్ నోటీస్ పోస్టల్ రిసిప్ట్స్ని అన్నీ పెట్టి కోర్టులో కేసు ఫైల్ చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా చెక్ బౌన్స్ కేసు కింద కోర్టులో ఫైల్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ విధంగా legal notice పలు రకాలుగా మనం వాడుకోవచ్చు అండి. ఒకటి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో వైఫ్ కానీ హస్బెండ్కి మధ్య గొడవ అయితే తిరిగి కాపురానికి రా అని చెప్పి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఎంప్లాయర్కి మధ్యలో కూడా మనం వేసుకోవచ్చు చెక్ బౌన్స్ లీగల్ నోటీసెస్. సో ఈ విధంగా లీగల్ నోటీస్ని మనం వాడుకోవచ్చు. Thank you.